అది ఎవరిది? ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా. అంటే అవగాహన లేకపోవడం కానీ, లేదు ఫాల్స్ పబ్లిసిటీ కానీ అలవాటు అయిపోతే వచ్చిన ప్రమాదాలు ఇది. నేను చూశాను నిన్న మొన్న దీంట్లో ఇండిగో సంక్షోభం వచ్చింది. వచ్చిన వెంటనే అధికారులు మీరు కూర్చొని ఎందుకు వచ్చింది, ఏంటయింది, ఆ కార్యక్రమాలు చూసుకోవాలి. అవి కాకుండా సంబంధం లేని వ్యక్తులు, సంబంధమైన మనుషులు, వారి తాలూకు కొలీగు లోకేష్, స్టేట్ మంత్రి లోకేష్, వాళ్ళ పేర్లు ఎందుకండి? వాళ్ళు ఎందుకండి? నేను మీ ద్వారా డిమాండ్ చేస్తాను, పౌర విమాన శాఖ మంత్రి శాఖను డిమాండ్ చేస్తాను. చాలా సెన్సిటివ్ ఇష్యూ ఇది, ప్రజాభద్రతకు సంబంధించిన విషయం. కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది డీసీఏ. ఏమని? ఇన్ని పని గంటలు ఉండాలి, ఇన్ని పని గంటలు లేకపోతే వాళ్ళు రెస్ట్ ఉండాలి, వీరి కార్యక్రమాలు ఇది 1వ తారీఖు.